నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు అవినాష్ దాస్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి నవరాత్రి విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం నమస్కారం అండి నమస్కారం అండి చంద్రఘంట నమో నమ అయితే నేను అమ్మవారి రూపం ఏంటి ఆ రోజు ఏ అమ్మవారిని ఆరాధించాలని అడగకుండానే మీరు నమస్కారం పెట్టేసిన దాంట్లో తెలిసిపోయింది అయితే మూడవ రోజు అవతారం చంద్రగంట అమ్మవారు కరెక్ట్ ఈ అమ్మవారికి సంబంధించిన వస్త్రం ఏంటి ఏ రంగు వస్త్రంతో అమ్మవారిని మనం ఆ రోజు ఆరాధిస్తాము ఏ రంగు పుష్పాలతో ఆరాధిస్తాము ఎటువంటి నైవేద్యం నివేదన చేయొచ్చు కమలం వస్త్రమేమో పువ్వు కమలం వస్త్రం రెడ్ కలర్ నైవేద్యం పాయసం కమలం అంటే తామర పువ్వు తామర పువ్వులో కూడా తెలుపు ఎరుపు మామూలు జనరల్ జనరల్ లోటస్ ఎల్లో కలర్ లోటస్ ఉంటారు కదా అది ఓకే సో చంద్రఘంట చంద్రఘంట అంటే నైవేద్యం అమ్మవారికి ఓకే చంద్రఘంట అంటే తల పైన అమ్మవారికి చంద్రుడి షేప్ లో ఒక గంట ఉంటుంది అందుకనే అమ్మవారి పేరు చంద్రఘంట ఓకే స్వామివారు శివుడు బారాత్ భారత్ వేసుకొని వస్తారు డాన్స్ వేసుకుంటూ వస్తూ ఉంటారు అంటే తెలుసు కదా భారత్ లో గుర్రం మీద కూర్చుంటారు విష్ణుమూర్తి డాన్స్ వేస్తూ ఉంటాడు శివుడు పెళ్ళి విష్ణుమూర్తి డాన్స్ వేస్తున్నాడు శివుడు కూడా డాన్స్ వేస్తాడు గుర్రం మీద వస్తూ ఉంటాడు ఇది చంద్రగంట అమ్మవారు మైనాదేవి ఐడియా ఉంది కదా పెళ్ళికొడుకు భారత్ ఇంటికి దగ్గర రాగానే చూసి ఫస్ట్ షాక్ అవుతారు శివుడు ఇంత ఉగ్రరూపంలో ఏంటి అని సో ఈ చంద్రఘంట అనేది అప్పుడు పార్వతీదేవి ఏం చేస్తుంది ఆమె కూడా ఉగ్రరూపం తీసుకుంటది ఆ ఉగ్రరూపం పేరే చంద్రఘంట సో శివుడు ఉగ్రరూపంలో వస్తాడు అమ్మవారు కూడా రూపంలో తీసు ఒక రూపం ఉగ్ర ఉగ్రరూపం అదే చంద్రఘంట ఓకే మైనాదేవి రిక్వెస్ట్ మీద తర్వాత వాళ్ళ సౌమ్య రూపాలు తీసుకుంటారు మళ్ళీ సౌమ్య రూపం తీసుకుంటారు అంటే ఫస్ట్ మైనాదేవికి అర్థం కావడానికి ఈమెంత సీరియస్గా ఉందని ఆయన ఉగ్రరూపం తీసుకుంటే అమ్మవారు ఉగ్ర రూపం తీసుకున్నారు తర్వాత మైనదేవి షాక్ అయ్యారు తర్వాత మైనాదేవి రిక్వెస్ట్ మీదుగా ఇద్దరు సౌమ్య రూపం తీసుకున్నారు సో బేసిక్గా కరేజ్ ఈ అమ్మవారు ఇక్కడ రెడ్ కలర్ వచ్చిందంటేనా కరేజ్ ధైర్యం సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ ధైర్యం దేనికి ఇమోషన్స్ ఓకే గా వీక్ ఉంటారు చాలా మంది ఒకరిద్దరు కాదు చిన్న చిన్న దానికి భయపడతారు వాళ్ళు ఫేస్ స్పెషల్గా ఇట్లా మీరు వేసుకున్నట్టు రెడ్ కలర్ వస్త్రాలు వేసుకోవాలి జనరల్గా కూడా ప్లస్ మూడో రోజు చంద్రగంట అమ్మవారి రోజు కాబట్టి ఆ ధైర్యానికి చాలా మంది లేడీస్ కూడా భయపడుతూ ఉంటారు ప్రతిదానికి లేడీస్ అంటే ఒక ఒక ఉగ్ర ఝాన్సీ ఒక బై లాగా ఒక చంద్రకంట లాగా ధైర్యం ఉండాలి అంటే ఏదొచ్చినా ఎదుర్కొనే లాగా లాగా ఉండాలి ఫియర్స్గా మాట్లాడగలగాలి చాలా మంది మెల్లిగా మాట్లాడతారు భయపడతారు కొంతమంది అయితే అసలు షివర్ అవుతారు సో ఇలాంటి వాళ్ళు పిల్లి నుంచి పులి మారుతారు మారుతారు చాలామంది మారుతారు ఆ ఎనర్జీ మూడు రోజులు ఫ్లో అవుతూ ఉంటుంది మనకు తెలియకుండా మీరు చూడండి కావాలంటే ఆ రోజు చాలా మందులు చాలామంది ఐ టు సే చాలా మంది ఏం చేస్తారంటే ఈ ఆడవాళ్ళు ఆఫీసుల్లో పిల్లిలాగా ఉంటారు చూడండి ఆ రోజు పులి అవతారం మెత్తుతారు సడన్గా ఒక పులి వస్తుంది వాళ్ళ లోపల తెలియకుండా ఓకే ఇప్పుడు ఎనర్జీ అనేది ఎక్కడైనా చాలా సింపుల్ గా చెప్తాను ఒక బాక్స్ ఉంది బాక్స్ ఉంది ఇంకా బియ్యం వేయడానికి ప్లేస్ ఉందా ఉంటుంది అదే బాక్స్ అంత సో ఆ రోజు ఎవరైతే అస్సలు విపరీతమైన భయం ఉంటదో వాళ్ళకి ఫుల్ ఎనర్జీ ఫ్లో అవుతుంది ఎక్కడైతే కొరత ఉంటదో అక్కడే కదా ఎనర్జీ ఫ్లో అయ్యేది చూస్తుంది చూస్తుంది ఆ రోజు అమ్మవారు ఫ్లో అవుతుంది పిల్లిలు ఉంటాయి కదా వాళ్ళ మీదికి ఆశీర్వాదం ఉంటది ఆ రోజు దేవిది ఆ ఒక్క రోజు ఆ ఈ భూమండలం మీద ఆ మూడో రోజు చాలా ఎక్కువ ఉంటది రోజు ఒక ఎనర్జీ అనేది భూమి మీద ఫ్లో అవుతూ ఉంటది మనం చూస్తూ ఉంటాం ఒక రోజు మన టీవీ ఛానల్స్ చూస్తే అన్ని రొమాంటిక్ సినిమాలు ఈ ప్రేమ వ్యవహారాలు బాగా నడుస్తుంటాయి రోజు గొడవలు నడుస్తూ ఉంటాయి ఒకరోజు పోలీస్ కేసులు నడుస్తూ ఉంటాయి ఒకరోజు ఇన్నోవేషన్ ఒక రోజులు రాళ్ళు రప్పలు జంతువులు చూపిస్తుంటారు ఒక న్యూస్ ఛానల్స్ లో అన్ని ఛానల్స్ లో ఫ్లో అవుతూ ఉంటది ఎనర్జీ అనేది సో ఒక ఎనర్జీ ఫ్లో అనేది జరుగుతూ ఉంటది ఆ రోజు విపరీతమైన అదొక ఊపు ఆ రోజు ఒక ఊపు వస్తుంది ఆడవాళ్ళలో మెయిన్ గా ఆడవాళ్ళ రోజు అది ఒక ఊపు అనమాట ఆ రోజు ఆడవాళ్ళతో అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి చాలా దూరంగా ఉండాలి మగవాళ్ళు జాగ్రత్త అండి ముందే చెప్తున్నా లేడీస్ డే అది మూడో రోజు చంద్రఘంట అమ్మవారు సౌమ్యంగా ఉన్న ఆడమే ఉగ్రరూపం ధరిస్తుంది మూడో రోజు సో ఎస్పెషల్లీ ఆ రోజు ఎవరైతే పిరికి వాళ్ళు ఉంటారో ఏదైతే ధైర్యం కొంచెం పుంజుకోవాలి ధైర్యం అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి సో ఆ రోజు వాళ్ళు ఛానలైజ్ చేసుకోవాలి రెడ్ కలర్ వస్త్రాలు అమ్మవారికి వేయాలి వీళ్ళు కూడా రెడ్ కలర్ వేసుకుంటే మంచిది ఆ ఎల్లో కలర్ లోటస్ పువ్వుతో పూజించాలి పాయసం అమ్మవారికి ఇష్టం కాబట్టి పాయసం పెట్టాలి మంత్రాలు ఏవో చదవాలి ప్లస్ ఎంతో కొద్దిగా మారాలనుకుంటున్నారు మనలో ధైర్యం తీసుకురావాలి చాలా మంది సడన్గా మారతారు ఐడియా ఉందా మీకు లేడీస్ సౌమ్యంగా ఉంటారు సడన్ గా మారిపోతారు ఒక రెబెల్ అయిపోతారు ఆ అమ్మవారి ఆశీర్వాదాలు ఉంటాయి ఓకే సో ఆ రోజు చాలా ఇంపార్టెంట్ అనమాట ఇప్పుడు జనరల్గా టైగర్ లాగా ఉండే లేడీసు వాళ్ళు వేరు వాళ్ళకి ఎట్లయినా బాగానే ఉంటారు ఈ మార్పు అనేది బాగా జరుగుతుంది అమ్మ ఈ అమ్మవారిని చంద్రఘంట చంద్రుడు అంటే ఏంటి కృష్ణపక్షం శుక్లపక్షం అంటారు చూడండి ఒక పక్షంలో మొత్తం డౌన్ అవుతాడు ఒక పక్షంలో మొత్తం రైజ్ అవుతాడు సో ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఎవరైతే బాగా డౌన్లో ఉన్నారో వాళ్ళు బాగా రైజ్ అవుతారు ఓకే సో ఒక ఎలా చెప్పాలి సంచలనమైన మార్పు సంచలనం అంటారు కదా సడన్ గా మార్పు వస్తుంది బాగా లోలో ఉన్న వాళ్ళు మంచి లో వస్తారు సో ఎవరైతే కొంచెం బాగా లోలో ఉన్నారో వాళ్ళకి మంచి రోజు ఇది ఎస్పెషల్లీ లేడీస్ మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు అలా ఏం లేదు కొంచెం లోలో ఉంటారు ఒక రేజ్ వస్తుంది మనిషికి ఒకసారి రేజ్ వచ్చిందంటే అన్ని ఆటంకాలు దాటేస్తారు మనిషికి మనం క్రికెట్ మ్యాచ్ లో చూస్తూ ఉంటాము ఇప్పుడు ఇది ఆడవాళ్ళకి సంబంధించిన రోజు అన్నారు ఆడవాళ్ళు చేయడం వల్ల వాళ్ళు లోలో ఉంటే దాని నుంచి బయటకు వస్తారు అన్నారు కదా మన మగవాళ్ళకు ఇదే ఉపయోగపడుతుంది ఇప్పుడు అదే ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా మగవాళ్ళు కూడా ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది సరిగ్గా ఆడట్లేదు సరిగ్గా ఆడట్లేదు సరిగ్గా ఆడట్లేదు ఇంక అరగంటే ఉంది ఆడాలి ఒక్కటేసారి ఒక ఊపు వచ్చి ఆడతా చూడ కొంత సడన్ గా వచ్చి ఒక విరాట్ కోహ్లీ వచ్చి దశ దిశ మార్చేస్తాడు అలాంటి వాళ్ళ కోసం సో కెరియర్ లో కూడా మనం చూస్తుంటాం చాలా లో నడుస్తూ ఉంటది మగవాళ్ళు ఒకటేసారి దశ దిశ మారిపోతుంది కంపెనీని ఇట్లా మార్చేస్తారు నైట్ నైట్ మొత్తం మారిపోతుంది సో అలాంటి వాళ్ళ కోసం చంద్రఘంట అమ్మవారు ఆ రోజు చంద్రఘంట అమ్మవారిని పూజించాలి సడన్ చేంజ్ సో ఆ రోజు బాగా కలిసి వస్తుంది ఎనర్జీ సో ఆ రోజు అమ్మవారిని పూజించాలి చాలా బాగుంటుంది అందరికీ కలిసి వస్తుంది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా పూజించవచ్చు చాలా మంచి రోజు అండి మేక్ షూర్ ఇఫ్ యూర్ సీరియస్లీ ఇంట్రెస్టెడ్ రెడ్ కలర్ వస్త్రం వేసుకోండి ఆ రోజు రెడ్ కలర్ ఈ తొమ్మిది రోజుల్లో ఒక రోజు ఎంచుకోండి ఒకవేళ మీరు మూడో రోజు ఎంచుకుంటే రెడ్ కలర్ వస్త్రం వేసుకుంటే బాగుంటుంది ఓకే అంటే ఇప్పుడు పూజ చేసే సమయము అదంతా చూసుకోవాలా చాలామంది ఇప్పుడు రీత్యా బయటకు వెళ్ళే వాళ్ళు ఉంటారు ఎక్కువ ఎక్కువ గంటలు గంటలు కూర్చుని పూజలు చేయాలంటే కాదు మరి అటువంటి వాళ్ళు ఎలా చేసుకుంటే బాగుంటుంది అంటారు సమయము వస్త్రము నైవేద్యము పువ్వులు కాదు కనెక్షన్ భక్తి భక్తి గ్రాటిట్యూడ్ ఈరోజే ఈ ఎనర్జీ ఫ్లో అవుతుంది నేను ఎలా కనెక్ట్ అవ్వాలి ఆ ఫ్రీక్వెన్సీకి అది ఇంపార్టెంట్ టైం అనేది కాదు అది చెప్పుకోవచ్చు నేను ప్రతిసారి చెప్తూ ఉంటుంది అది ఇంపార్టెంట్ కాదు లైఫ్లో ఉన్న ప్రాబ్లం ఏంటి మన ఎనర్జీకి ఎలా కనెక్ట్ అవ్వాలి దాంట్లో చాలా బయట బయటపడాలి సో దిస్ ఈస్ ద బేసిక్ విషయం నిజంగా చాలా మంచి మాట చెప్పారు మీరు మాత్రం లాస్ట్లో థ్యాంక్ యూ అండి వెరీ మచ్ సో మచ్